Hi friends, welcome to Nishi channel. ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ గుంట పొంగనాల్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. మన ఇంట్లో ఎప్పుడైనా సరే ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు మార్నింగ్ ఇలా సింపుల్గా 10-15 నిమిషాల్లో గుంట పొంగనాల్ని చేసుకోవచ్చు. అలాగే ఈ గుంట పొంగనాల్లోకి కాంబినేషన్గా పల్లి చట్నీని కూడా ఎలా చేసుకోవాలో చూద్దాం. అంతేకాకుండా మనకి ఎప్పుడైనా స్నాక్స్ తినాలి అనిపించినప్పుడు ఇలా సింపుల్గా 10-15 నిమిషాల్లో చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా గుంట పొంగనాలు అండ్ పల్లీ చట్నీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా గుంట పొంగనాలు చేయడానికి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకోవాలి. మనకి రవ్వ కొంచెం లావుగా ఉంటే కనుక ఇలా మిక్సీ జార్లో వేసుకుని 1-2 సార్లు గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఈ రవ్వ కొంచెం ఇలా సన్నగా అయ్యేలా గ్రైండ్ చేసుకుని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక క్యారెట్ని తురుముకుని వేసుకోవాలి. ముక్కల కింద కాకుండా ఇలా తురుముకుని వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు సన్నగా కట్ చేసిన అల్లం, కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడిన సాల్ట్, పావు టేబుల్ స్పూన్ వంట సోడాను కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వరకు పెరుగును వేసుకుని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇది కలిసిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇడ్లీ పిండిలా గట్టిగా కలుపుకోవాలి. ఇక్కడ చూపించే విధంగా ఇలా కలిసిన తర్వాత మూత పెట్టుకుని 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గుంట పొంగనాల్లోకి పల్లి చట్నీ చేయడం కోసం గ్యాస్ పై ప్యాన్ పెట్టి హాఫ్ కప్పు వరకు వేరుశనగలు వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల చట్నీ కమ్మగా ఉంటుంది. ఇలా కాకుండా మనం వేరుశనగుల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల ఈ వేరుశనగుల్లో ఉన్న ఆయిల్ సెపరేట్ అవ్వి చట్నీ అదొక రకమైన స్మెల్ వస్తుంది. అలా కాకుండా ఇలా ముందుగానే ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత మరొక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే ప్యాన్ గ్యాస్ పై పెట్టి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 5-6 వెల్లుల్లి రేకల్ని వేసుకుని అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 6 లేదా 7 పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న వేరుశనగలు పైన ఉన్న పట్టును తీసేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసిన పచ్చిమిర్చిని కూడా వేసుకుని కొంచెం చింతపండు, రుచికి సరిపడిన సాల్ట్, కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపించే విధంగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మరొక బౌల్లోకి సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 కట్ చేసి పెట్టిన ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా చేసుకున్న చట్నీలో వేసుకుని మరొకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అంతే, మనకి చాలా కమ్మగా టేస్టీగా పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు గుంట పొంగనాల్లోకి గ్యాస్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, సన్నగా కట్ చేసి పెట్టిన కొంచెం కరివేపాకు వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న పిండిని తీసుకుని అందులో ఈ పోపును మొత్తం వేసుకుని మరొకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి.
ఇలా పిండిని మొత్తం ఇడ్లీ పిండిలా గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత గ్యాస్ పై గుంట పొంగనాల ప్యాన్ పెట్టుకుని వేడి చేసుకోవాలి. ఇది హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ని వేసుకోవాలి. ఇలా అన్ని గుంటల్లో ఆయిల్ని వేసుకున్న తర్వాత మనం ముందుగా కలుపుకున్న పిండిని ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇలా పిండిని మొత్తం వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకుని 5-6 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా 5-6 నిమిషాలు అయిన తర్వాత మూతను తీసుకుని మరో పక్కకు టర్న్ చేసుకోవాలి. ఇలా మనం రెండు పక్కల కూడా గోల్డ్ కలర్లోకి వచ్చేలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత పైన మరి కొంచెం ఆయిల్ని వేసుకుని మూత పెట్టుకుని మరో 5-6 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా 5-6 నిమిషాలు అయిన తర్వాత మూతను తీసుకుని ఈ గుంట పొంగనాలు మొత్తం మరో ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇలాగే పిండిని మొత్తం గుంట పొంగనాల్లా చేసుకోవాలి. అంతే, మనకి చాలా సింపుల్గా గుంట పొంగనాలు పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మన ఇంట్లో ఎప్పుడైనా సరే ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు మార్నింగ్ ఇలా సింపుల్గా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.